హాయ్ అండి, welcome back to our channel. మనం ఇవాళ కిచెన్లోకి గరం మసాలా ప్రిపరేషన్ చూపిస్తాను. ఇలా ముందుగా ధనియాలు ఒక కప్పు, లవంగాలు పావు కప్పు, తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఐదు, యాలుక్కాయలు ఒక ఐదు ఆరు పదన్నా తీసుకోవచ్చండి. తర్వాత బిర్యానీ పువ్వు, స్టార్ పువ్వు అంటారు కదా అదండి. తర్వాత దాల్చిన చెక్క పావు కప్పు, అలాగే బిర్యానీలో వేసుకునే పెప్పర్ అండి. ఇవన్నీ ముందుగా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ధనియాలను దోరగా వేయించుకోవాలి. ధనియాలు కలర్ రాకూడదండి, బ్లాక్ కలర్లో వస్తే పౌడర్ కూడా బ్లాక్గా ఉంటుంది. మిక్సీకి వేసుకోవాలి. తర్వాత లవంగాలు తీసుకోవాలి, అవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకొని పది నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. లవంగ యాలకులు కూడా వేసుకోవాలండి, లాస్ట్కి వేసుకోవాలండి, ఎందుకంటే ఊరికనే మాడిపోతాయి. తర్వాత జీలకర్ర కూడా మనం చివరిగా వేసుకోవాలి. అలా అన్నీ దోరగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ముందు వేయకూడదండి, అలా వేయించుకున్న పక్కన పెట్టుకొని చల్లారాక ఇలా పొడి చేసుకోవాలండి. ముందు ధనియాల పౌడర్ పొడి చేసుకున్నాక మిగతా దినుసులు కూడా ఇలా పొడి చేసుకోవాలండి. ఒక ప్లేట్లో పోసుకొని మొత్తం చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి మనం ఈ పొడిని దాచుకోవాలండి. ప్రతి మసాలా కూరలో కూడా కొద్దిగా వేసుకుంటే చాలండి, ఘాటు కూడా ఉంటుంది. బిర్యానీకి కూడా ఈ పౌడర్ని వాడుకోవచ్చండి. Super సిక్స్ గరం మసాలా అండి దీని పేరు. చాలా బాగుంటుందండి, వాడి చూడండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ. ఇలా ఒక సీసాలో పెట్టేసుకొని మనం భద్రపరుచుకొని సంవత్సరం పాటు కూడా వాడుకోవచ్చండి కొద్ది కొద్దిగా.